నమస్కారం. కన్యరాశి వారందరికీ స్వాగతం. రాబోయే 2026-27 సంవత్సరం మీకోసం ఏం తీసుకురాబోతోందో మనం వివరంగా తెలుసుకుందాం. ఇది చూడండి, కేవలం ఒక రాశిఫలం కాదు. రాబోయే ఏడాదికి మీ ప్లాన్స్ ఎలా ఉండాలి, ఎలాంటి వ్యూహాలు అవలంబించాలి అనేదానికి ఒక కంప్లీట్ బ్లూప్రింట్ లాంటిది.
ఈ సంవత్సరానికి మీకోసం ఒకే ఒక మంత్రం. అదేంటంటే ప్రణాళిక, సహనం, పురోగతి. గుర్తుంచుకోండి, ఇది అబ్బో పెద్ద పెద్ద రిస్కులు తీసుకుని ఓవర్నైట్ సక్సెస్ కొట్టేసే సంవత్సరం అస్సలు కాదు. దానికి బదులుగా ప్రతి అడుగు జాగ్రత్తగా వేయాలి. చిన్న చిన్న కాని సరైన నిర్ణయాలు తీసుకుంటూ భవిష్యత్తు కోసం ఒక స్ట్రాంగ్ ఫౌండేషన్ వేసుకునే సమయం ఇది.
సరే, ఈ ఏడాది అంతా ఎలా ఉండబోతోందంటే ఆచితూచి అడుగులు వేస్తూ పురోగతి సాధించే సంవత్సరం. అంటే ఏంటి? అంటే తొందరపాటు నిర్ణయాలు అస్సలు వద్దు. మీరు ఏ డెసిషన్ తీసుకున్నా అది మీ లాంగ్ టర్మ్ గోల్స్కి ఎలా హెల్ప్ అవుతోందని ఆలోచించాలి. స్పీడ్ ముఖ్యం కాదు, డైరెక్షన్ ముఖ్యం. నెమ్మదిగా అయినా సరే కరెక్ట్ దారిలో వెళుతున్నామా లేదా అన్నదే పాయింట్.
ఒక్క మాటలో చెప్పాలంటే ఈ సంవత్సరమంతా నెమ్మదిగా కాని చాలా బలంగా పునాది వేసుకోవటం మీదే ఫోకస్ ఉండాలి. షార్ట్ టర్మ్ గెయిన్స్ కోసం అస్సలు ఆరాటపడొద్దు. మీరు ఇప్పుడు వేసే ప్రతి అడుగు, కట్టే ప్రతి ఇటుక భవిష్యత్తులో మీరు కట్టుకోబోయే ఒక పెద్ద దృఢమైన భవనానికి ఫౌండేషన్ లాంటిది. సో ఈ ఏడాది మీ అతిపెద్ద ఆస్తి ఏదైనా ఉందంటే అది మీ సహనం.
సరే, ఈ స్థిరమైన ప్రగతి, పునాది ఇవన్నీ బానే ఉన్నాయి. కానీ ఇవి కేవలం మాటలేనా, లేకపోతే సంఖ్యలు కూడా ఇదే కథ చెప్తున్నాయా? మనం ఇప్పుడు ఈ 2026-27 పవర్ స్కోర్ను ఒకసారి చూద్దాం. ఈ అంకెలు మనకు ఏం చెప్పబోతున్నాయో తెలుసుకుందాం.
సో అసలు పాయింట్ ఏంటంటే ఈ సంఖ్యలు రాబోయే సంవత్సరాన్ని ఎలా డిఫైన్ చేస్తాయి, మన ఫైనాన్షియల్ లైఫ్, మన సోషల్ లైఫ్, వీటిపై వీటి ప్రభావం ఎలా ఉండబోతోంది, ఈ ఆస్ట్రలాజికల్ మెట్రిక్స్ మన జర్నీకి ఎలా దారి చూపిస్తాయో ఇప్పుడు కొంచెం డీప్గా చూద్దాం.
ఓకే, ఇక్కడ చూడండి, మనకి 4 కీలకమైన స్కోరులు ఉన్నాయి. ఫస్ట్, ఆదాయం. ఇది 8 పాయింట్లు. అంటే మీ స్కిల్స్తో, మీ టాలెంట్తో డబ్బు అయితే వస్తుంది, స్టేబుల్గా ఉంటుంది. కానీ ఏమీ అద్భుతాలు జరిగిపోవు. కానీ ఖర్చుల వైపు చూడండి, అది 11 పాయింట్లు. అంటే ఆదాయం కన్నా ఖర్చులే ఎక్కువ. మనం ఊహించిన దానికన్నా కొంచెం ఎక్కువగానే ఖర్చులుంటాయి. ఇక రాజపూజ్యం, అవమానం రెండూ సమానంగా 3 పాయింట్ల దగ్గరున్నాయి. దీని మీనింగ్ ఏంటంటే మీ పనిచేసే చోట మీకు రెస్పెక్ట్ ఉంటుంది, కానీ అదే టైంలో కొన్ని ఛాలెంజెస్ కూడా ఫేస్ చేయాల్సొస్తుంది.
సో ఆదాయం 8, ఖర్చు 11. అంటే నెట్ రిజల్ట్ ఏంటి? -3. ఇదే ఈ సంవత్సరంలో అతిపెద్ద ఫైనాన్షియల్ ఛాలెంజ్. కానీ భయపడాల్సిన అవసరం లేదు. ఇది కేవలం ఒక హెచ్చరిక, జాగ్రత్తగా ఉండమని ఒక సూచన. ఈ గ్యాప్ని మనం ఎలా ఫిల్ చేయాలి, ఖర్చులని ఎలా కంట్రోల్లో పెట్టుకోవాలి అనే దానిమీదే మీ ఫైనాన్షియల్ సక్సెస్ మొత్తం ఆధారపడి ఉంటుంది.
డబ్బు విషయంలో కొంచెం టైట్గా ఉన్నా పర్సనల్ లైఫ్లో బ్యాలెన్స్ మాత్రం అస్సలు దెబ్బతినదు. ఎందుకంటే మీకు ఫ్యామిలీ నుంచి చాలా స్ట్రాంగ్ సపోర్ట్ ఉంటుంది, పనిచేసే చోట గౌరవం లభిస్తుంది. ఈ రెండు ఉన్నాయి చూశారా, ఇవే ఈ ఏడాది మీకు కావాల్సినంత మెంటల్ స్ట్రెంగ్త్నిచ్చి ఆ ఫైనాన్షియల్ స్ట్రెస్ని హ్యాండిల్ చేసే పవర్నిస్తాయి. ఓకే, మనకి ఫైనాన్షియల్ ఛాలెంజెస్ ఉన్నాయని అర్థమైంది. మరి వీటిని దృష్టిలో పెట్టుకుని మన కెరీర్, మన డబ్బు విషయంలో ఎలాంటి స్ట్రాటజీస్ ఫాలో అవ్వాలి, ఈ సంవత్సరాన్ని ఫ్యూచర్ వాల్యూ క్రియేట్ చేయడానికి ఎలా వాడుకోవాలో ఇప్పుడు చూద్దాం. మీ క్యాలెండర్లో ఒక పని చేయండి. మే నుంచి అక్టోబర్ వరకు ఉన్న టైంని హైలైట్ చేసుకోండి. ఎందుకంటే ఇది చాలా చాలా కీలకమైన పీరియడ్. కొత్త స్కిల్స్ నేర్చుకోవడానికి, ఏవైనా సర్టిఫికేషన్స్ చేయడానికి, మీ నాలెడ్జ్ని అప్గ్రేడ్ చేసుకోవడానికి ఇది బెస్ట్ టైం. ఇప్పుడు మీరిక్కడ పెట్టే ఎఫర్ట్ ఫ్యూచర్లో మీకు పెద్ద పెద్ద సక్సెస్లకి ఫౌండేషన్ అవుతుంది. ముఖ్యంగా టీచింగ్, కన్సల్టెన్సీ లేదా డేటా అనాలిటిక్స్ ఇలాంటి ఫీల్డ్స్లో ఉన్న వాళ్ళకి ఈ సంవత్సరం బాగా కలిసొస్తుంది. కానీ ఒక విషయం మైండ్లో పెట్టుకోవాలి. ఈ ఏడాది ప్రమోషన్లు వస్తాయో రావోగాని బాధ్యతలు మాత్రం ఖచ్చితంగా పెరుగుతాయి. అయ్యో, బాధ్యతలు పెరిగాయి, ప్రమోషన్ రాలేదని డిసప్పాయింట్ అవ్వద్దు. ఎందుకంటే ఈ ఎక్స్ట్రా రెస్పాన్సిబిలిటీనే ఫ్యూచర్లో మిమ్మల్ని పెద్ద పెద్ద రోల్స్కి, లీడర్షిప్కి ప్రిపేర్ చేస్తుంది. ఇక ఫైనాన్షియల్ స్ట్రాటజీ విషయానికొస్తే క్రమశిక్షణే king. Simple rules. Impulse shopping అంటే కనిపించింది కొనేయడం లాంటివి పూర్తిగా మానేయాలి. దానికి బదులుగా సిస్టమాటిక్గా సేవ్ చేయడం స్టార్ట్ చేయండి. మ్యూచువల్ ఫండ్స్ లాంటి వాటిలో ఇన్వెస్ట్ చేయడం చాలా మంచిది. గుర్తుపెట్టుకోండి, ఈరోజు మీరు చేసే ఈ చిన్న చిన్న పొదుపే రేపటి మీ ఫైనాన్షియల్ సెక్యూరిటీకి పెద్ద బలమవుతుంది. కెరియర్లో డబ్బు విషయంలో ఎన్ని సవాలున్నప్పుడు మనకు అండగా నిల్చేది మన ఫ్యామిలీనే కదా. మరి ఈ ఏడాది మీ రిలేషన్షిప్స్, మీ పర్సనల్ లైఫ్ ఎలా ఉండబోతున్నాయి? ఈ విషయంలో స్టెబిలిటీ ఎలా ఉంటుందో చూసేద్దాం. ఇక్కడ ఒక గుడ్ న్యూస్ ఉంది. ఈ టైంలో మీ ఫ్యామిలీ లైఫ్ చాలా ప్రశాంతంగా, హ్యాపీగా ఉంటుంది. ఫ్యామిలీలో మంచి హార్మనీ ఉంటుంది. మీ పార్ట్నర్ మీ సిట్యుయేషన్ని అర్థం చేసుకుని ఫుల్ సపోర్ట్ ఇస్తారు. పిల్లల వల్ల ఇంటిలో ఎప్పుడూ ఒక పాజిటివ్, సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. అయితే ఈ బంధాల్ని ఇంకా స్ట్రాంగ్గా మార్చుకోవడానికి ఒక చిన్న టిప్. అదేంటంటే ఓవర్ థింకింగ్ తగ్గించడం. కన్య రాశి వాళ్ళకి ఇది కామన్. ప్రతి చిన్న విషయాన్ని ఎనలైజ్ చేస్తుంటారు. కానీ కొన్నిసార్లు ఈ అతి విశ్లేషణ వల్లే లేనిపోని అపార్థాలు వచ్చేస్తాయి. సో క్లియర్గా మాట్లాడండి. మీ రిలేషన్షిప్స్ ఇంకా స్ట్రాంగ్ అవుతాయి. ఓకే, కెరీర్, ఫ్యామిలీ, ఈ లక్ష్యాలన్నీ రీచ్ అవ్వాలంటే మనకి ఏం కావాలి? ఎనర్జీ కావాలి. శారీరకంగా, మానసికంగా బలంగా ఉండాలి. మరి ఈ ఏడాది మీ హెల్త్ ఎలా ఉండబోతోంది? మీ ఎనర్జీని, మీ టైంని ఎలా బెస్ట్గా మేనేజ్ చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ సంవత్సరం హెల్త్ విషయంలో రెండు విషయాల మీద ఫోకస్ పెట్టాలి. మొదటిది మీ డైజెస్టివ్ సిస్టమ్, అంటే జీర్ణ వ్యవస్థ.
బయటి ఫుడ్ తగ్గించి మంచి ఫుడ్ హ్యాబిట్స్ ఫాలో అవడం చాలా ఇంపార్టెంట్. ఇక రెండోది మెంటల్ పీస్, మానసిక ప్రశాంతత. దీనికోసం ఒక మంచి రొటీన్ సెట్ చేసుకోండి. రెగ్యులర్గా యోగా లేదా మెడిటేషన్ చేయడం వల్ల స్ట్రెస్ని ఈజీగా జయించొచ్చు, మళ్ళీ ఎనర్జీని రీఛార్జ్ చేసుకోవచ్చు. ఇక టైమింగ్, ఇది కూడా చాలా ముఖ్యం. మీ ప్లాన్స్కి కొన్ని నెలలు చాలా అనుకూలంగా ఉంటాయి, కొన్ని నెలలు కొంచెం ఛాలెంజింగ్గా ఉంటాయి. మే నుంచి జులై, అలాగే సెప్టెంబర్, అక్టోబర్ ఈ నెలలు కొత్త పనులు స్టార్ట్ చేయడానికి, ఇంపార్టెంట్ డెసిషన్స్ తీసుకోవడానికి బెస్ట్ టైం. కానీ ఫిబ్రవరి, డిసెంబర్ నెలల్లో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ టైంలో ఎక్కువ స్ట్రెస్ తీసుకోకుండా ఏవైనా పెద్ద నిర్ణయాలుంటే పోస్ట్పోన్ చేయడం మంచిది. మరి ఈ ఏడాదిలో మనం చూసిన ఛాలెంజెస్ని అధిగమించడానికి, పాజిటివ్ ఎనర్జీని పెంచుకోవడానికి ఏమైనా మార్గాలున్నాయా అంటే ఉన్నాయి. దానికోసం కొన్ని స్పిరిచువల్ గైడెన్స్, ఒక టూల్ కిట్ లాంటిది ఇప్పుడు చూద్దాం.
కన్యరాశికి అధిపతి బుధుడు. బుధుడంటేనే తెలివితేటలు, కమ్యూనికేషన్. సో బుధుణ్ణి బలంగా ఉంచుకుంటే మనం సరైన నిర్ణయాలు తీసుకోగలుగుతాం. దానికోసం ఏం చేయాలంటే, 1. ప్రతి బుధవారం విష్ణు సహస్రనామం పారాయణం చేయడం. 2. ప్రతి శుక్రవారం గణపతి పూజ చేయడం. ఇక 3, ఇది ఆప్షనల్, వీలైతే పచ్చరాయి అంటే ఎమరాల్డ్ ధరించడం వల్ల కూడా చాలా మంచి ఫలితాలుంటాయి.
చివరగా ఒక ప్రశ్నతో ముగిద్దాం. కన్యరాశి వాళ్ల మెయిన్ క్వాలిటీ ఏంటి? పర్ఫెక్షనిజం. ప్రతిదీ పర్ఫెక్ట్గా ఉండాలనుకుంటారు. మరి 2026లో మీ ఈ పర్ఫెక్షనిజం నిజంగా ఫలిస్తుందా? సరైన ప్లానింగ్, కొంచెం ఓపిక, ఈ రెండింటితో ముందుకు వెళ్తే ఈ ఏడాది మీరు ఆచితూచి వేసే ప్రతి అడుగు మిమ్మల్ని విజయానికి అంతకంతకు దగ్గర చేస్తుంది. ఆలోచించండి.
Miracle Minds Studio యొక్క ఉత్తమ వీడియో కోసం సబ్స్క్రైబ్, లైక్, షేర్ ఇంకా కామెంట్ చేయండి.